గ్రామీణ ఉపాధి హామీ పథకంలో రెండు వందల రోజులు పని కల్పించాలని డిమాండ్ చేస్తూ పెదపూడి మండలం కైకవోలులో ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభకు ఏపీఆర్సీఎస్ జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజుబాబు అధ్యక్షత వహించగా జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ ప్రధాన వక్తగా పాల్గొని ప్రసంగించారు. దున్నేవానికి భూమి లక్ష్యంగా భూమి, భక్తి, విముక్తి పోరాటాల్లో నాయకత్వం వహిస్తూ అంచెలంచెలుగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ముందుకు కొనసాగుతుందని అన్నారు. అందులో భాగంగా పెదపూడి మండలం కైకవోలు గ్రామంలో ఏపీఆర్సీఎస్ జెండాను ఆవిష్కరించుకోవడం జరిగిందని అన్నారు. దేశంలో, రాష్ట్రంలో ఎన్నికల్లో హామీలు ఇచ్చిన ప్రభుత్వాలు గెలిచిన తర్వాత తమ హామీలను పక్కన పెట్టారని అన్నారు. నరేంద్ర మోడీ, అమిత్ షా నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజా, రైతాంగ, కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని, వ్యవసాయ రంగాన్ని సంక్షోభంలోకి నెట్టివేసి కార్పొరేట్లకు అప్పచెప్పే కుట్రలను విమర్శించారు. గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని సక్రమంగా అమలు చేయాలని, వంద రోజుల నుండి రెండు వందల రోజులు పనిదినాలు పెంచాలని, కనీస వేతనం రోజు కూలీ ఆరు వందల రూపాయలు ఇవ్వాలని, ఎన్నికల హామీలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ నాయకులు మడికి సత్యం, ఎల్ఏ సత్యబాబు, రాష్ట్ర కార్యదర్శి కడితి సతీష్, ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు రెడ్డి దుర్గాదేవి, పారిశుధ్య కార్మిక సంఘాల సమైక్య కన్వీనర్ బొత్స యేసు, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు రాయుడు గోవింద్, ఏపీఆర్సీఎస్ నాయకులు అఖిల్, బాబీ, లోవరాజు, నవీన్, కంచారావు, ప్రసాద్, వెంకటేష్ అధిక సంఖ్యలో రైతు కూలీలు పాల్గొన్నారు.
భాగంగానే ఈ కైకవోలు గ్రామంలో మరి జెండా ఆవిష్కరణ అనేది ఇక్కడ చేయడం జరిగింది. మరి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో మరి అనేక మంది తమ సమస్యల మీద, సమస్యల పరిష్కారం కోసం, భూముల కోసం, అలాగే ఇళ్ల స్థలాల కోసం అనేక మంది ర్యాలీ అవుతున్నటువంటి క్రమంలో మరి అనేక నాయకత్వం కూడా పెరగవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క సంఘాన్ని ఎస్టాబ్లిష్ చేసేటువంటి క్రమంలో ఈ కైకవోలు గ్రామంలో ఈ సభను కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, మరి రెండు కూడా ఎన్నికల్లో ఒక మాట చెప్తున్నారు, ఎన్నికలు అయిన తర్వాత గెలిచిన తర్వాత మరొక మాట చెప్తా ఉన్నారు. మరి ప్రధానంగా ప్రజలు చాలా అనేక ఇబ్బందులు గురవుతున్నారు. అధిక ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, మరోవైపు నిరుద్యోగ శాతం పెరిగిపోయింది, మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి లేక యంత్రాల వలన, వ్యవసాయ రంగంలో యంత్రాలు రావడం వలన మనుషులకు పని లేకుండా పోతూ ఉంది. వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే ప్రయత్నాలను కేంద్ర ప్రభుత్వం విస్తృతంగా చేస్తూ ఉంది. ఈ క్రమంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి లేక ప్రజలు అనేక మంది మరి వలసలు పోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. సిటీల్లోకి, పెద్ద పెద్ద టౌన్లోకి ఈ గ్రామాలను ఖాళీ చేసి ఉపాధి కోసం పోతూ ఉన్నారు. ఇటువంటి తరుణంలో మరి వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉపాధి హామీ పథకంలో మరి పని కల్పిస్తున్నటువంటి ఆ పనిని ఇప్పుడు వంద రోజులు అంటున్నారు. వంద రోజులు కూడా సరిగా పని చెప్పట్లేదు, సరిగా అమలు చేయట్లేదు. దాన్ని సరిగా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఉపాధి హామీ పథకంలో రెండు వందల రోజులు పని కల్పించాలి. అలా కనీస వేతనం రోజు కూలీ ఆరు వందల రూపాయలు చొప్పున చెల్లించేలాగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా మేము ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తున్నాం.